రైల్వే ప్రయాణికులకు బిగ్ అప్డేట్ అంటూ ప్రయాణికులకు ఒక గుడ్ న్యూస్ చెప్తానండి. ఏ విషయంలో అంటారా? ధరల విషయంలో. రైల్వే స్టేషన్లో అమ్మేటటువంటి తినుబండారాలు, వాటర్ బాటిల్ ధర విషయంలో ఒక అప్డేట్ ఇచ్చింది. ఇప్పుడు మనం అది పూర్తిగా తెలుసుకుందాం. ప్రతిరోజు రైలు ప్రయాణంలో వేల కొలది వలస కూలీలు పెద్ద సంఖ్యలో ప్రయాణం చేస్తూ ఉంటారు. అదేవిధంగా సాధారణ ప్రయాణికులు కూడా గమ్యానికి కొనసాగుతుండగా చాలామంది ట్రైన్ దిగి వాటర్ పట్టుకోవడం కాస్త కష్టతరం అయిపోతూ ఉంది. ఆ విషయం అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. ప్రయాణికుల దగ్గర వాటర్ బాటిల్ విక్రయించేవారు రైల్వే ప్లాట్ఫారంల వద్ద వాటర్ బాటిల్ అందుబాటులో ఉంటుందని ప్రతి ప్రయాణికుడికి తెలిసినప్పటికీ, ప్రస్తుత కారణాల్లో రైల్వేలో కూడా వాటర్ బాటిల్ ధర పెరుగుతూ ప్రయాణికులను భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు. ప్రయాణికులను ఉద్దేశించి రైల్వే ప్రభుత్వం వాటర్ బాటిల్ ధరలను తగ్గిస్తూ అధికారులను ప్రకటన చేయడమే విశేషంగా చెప్పుకోవాలి. రైలులో లభించే వాటర్ బాటిల్ను తగ్గించారు. ఈ ధర తగ్గింపు కొత్త జీఎస్టీ రేట్లను అనుసరించి ప్రజలకు తాగునీరు సులభంగా అందుబాటులో ఉండేలా తీసుకొచ్చిన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. ఈ కొత్త ధరలు ఈ సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి వస్తాయి. కొత్త ధరల వివరాలను బట్టి గతంలో ఒక లీటర్ బాటిల్ పదహైదు రూపాయలు కంటే కొద్దిగా ఎక్కువ ధరతో లభించేవి. కానీ ఇప్పుడు అదే బాటిల్ కేవలం పద్నాలుగు రూపాయలకే లభిస్తుంది. అలాగే ఐదు వందలు అంటే హాఫ్ లీటర్ బాటిల్ గత పది రూపాయలు లభించేది గతంలో, ఇప్పుడు తొమ్మిది రూపాయలకి అందుబాటులో ఉంది. కానీ వాస్తవంగా అనుకున్నట్టు లీటర్ బాటిల్లో ఇప్పుడు పదహైదు రూపాయలకి ఎవరండి, ఇరవై రూపాయలకే ఇచ్చేది రైల్వేలో. ఇక హాఫ్ లీటర్ బాటిల్ అంటే పది రూపాయలు కామన్. అది పది రూపాయల బాటిల్ మీద ఒక రూపాయి తగ్గించారట. అది పెద్ద చెప్పుకోదగిన విషయం. కానీ తొమ్మిది రూపాయలు అంటే మళ్ళీ చిల్లర ప్రాబ్లం వస్తుంది. సరే, కంటెంట్ అది మాట్లాడుకోవాలి కాబట్టి మాట్లాడుకుంటాం. ఈ కొత్త ధరలు మరియు ఈ బ్రాండ్ల బాటిలపై కూడా వర్తిస్తాయంటూ మొత్తానికి రైల్వే ప్రయాణికుల కోసం తీసుకున్న ఈ నిర్ణయాన్ని ప్రయాణాన్ని మరింత సౌకర్యవంతం చేస్తుంది. అదేవిధంగా తాగునీరు సులభంగా చౌకగా అందడం వల్ల ప్రయాణికులు సంతృప్తి పొందవచ్చు. పొడవైన రైలు ప్రయాణాల్లో లాభదాయకంగా ఉంటుందని పేర్కొంటూ ఉన్నారండి. మొత్తం మీద రూపాయి రెండు రూపాయలు తగ్గించడం కాదు, కానీ ఇది ఏమంత తగ్గించిన రేటు కాదు. దానికోసంగా రైల్వే ఇది ఒక పెద్ద బిగ్ అప్డేట్ చెప్పుకోవడం కూడా హాస్యాస్పదమని నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.